So okay, passage 1 passage 2 అని చూసాం కదా. ఇప్పుడు మనం ప్యాసేజ్ 3 చూద్దాం. Passage 3 is nothing but simple story ఉంటుంది. యాజ్ యూజువల్గా మీకు ముందే చెప్పినట్లే స్టోరీ ప్యాసేజ్లో స్టోరీ కానీ ఇచ్చి ఉంటే చాలా, అదే ఎంత పెద్ద స్టోరీ అయినా సరే మీకు ఆల్రెడీ స్టోరీ టెల్లింగ్స్ గట్టా ఉంటాయి కాబట్టి ఈజీగా మీరు దాన్ని అర్థం చేసుకోగలరు అనమాట. ఓకేనా? చూడండి, It was Ajit's birthday. So it was Ajit's birthday. ఆ రోజు అజిత్ బర్త్డే అనమాట, అజిత్ పుట్టినరోజు. All his friends and relatives had gathered. So పుట్టినరోజు, అజిత్ పుట్టినరోజు రోజు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు అండ్ వాళ్ళ చుట్టాలు వచ్చారు, అందరూ కూడా ఒక దగ్గర చేరుకున్నారనమాట. ఓకేనా? గ్యాదర్డ్ అంటే చేరుకోవడం. He received many gifts. He received many gifts. So birthday రోజు అజిత్కి ఏమొంచి చాలా గిఫ్ట్స్ అనేవి వచ్చాయి అన్నమాట. చాలా గిఫ్ట్స్ అనేవి మనకి తనకి వచ్చాయి. There were books, toys and clothes. So కొంతమంది బుక్స్ ఇచ్చారు, కొంతమంది టాయ్స్ బొమ్మలు ఇచ్చారు, అండ్ కొంతమంది బట్టలు ఇచ్చారు అనమాట, క్లాత్స్ ఇచ్చారు. Ajit's aunt gave him a surprise gift, a rose sapling. So Ajit యొక్క ఆంట్ ఏముంచి అజిత్కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఏంటంటే ఏ రోజ్ సాప్లింగ్, ఒక గులాబీ మొక్క, ఒక గులాబీ మొక్క అనేది ఇచ్చారనమాట. సాప్లింగ్ అంటే మొక్క, ఒక గులాబీ మొక్క అనేది ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? అజిత్ ఆంట్ ఇచ్చారనమాట. ఎవరికి ఇచ్చారు? అజిత్కి ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? తన బర్త్డే రోజు ఇచ్చారనమాట. ఓకేనా? Ajit liked his aunt's gift the best and at once ran to the garden and planted the sapling. So ఆ టైంలో వాళ్ళ ఆంట్ ఇచ్చిన గిఫ్ట్ అనేది తనకి చాలా బాగా నచ్చింది. ఎవరికి? అజిత్కి. అజిత్కి చాలా బాగా నచ్చి ఆ టైంలోనే గార్డెన్లోకి పరిగెట్టి ఆ మొక్కని నాటాడనమాట. సో ఆ అజిత్ వాళ్ళ ఆంట్ ఇచ్చిన ఆ గులాబీ మొక్కని పరిగెట్టుకొని వెళ్ళి గార్డెన్లోకి నాటాడనమాట. ఓకేనా? Ajit watered the plant every day. So ప్రతిరోజు అజిత్ ఏమొంచి ఆ మొక్కకి నీళ్లు పోసేవాడు అనమాట. ప్రతిరోజు అజిత్ ఏమొంచి ఆ మొక్కకి నీళ్లు పోసేవాడు. As soon As he woke up in the morning, he would rush to see how much the plant had grown. So ప్రతిరోజు మార్నింగ్ ఏమో, as soon as he woke up in the morning, so పొద్దున్న లేచే వెంటనే తను పరిగెట్టేవాడు, గార్డెన్లోకి పరిగెట్టి ఆ మొక్క అనేది ఎంత పెద్దగా అయింది అని చూడడానికి ప్రతిరోజు అలా చేసేవాడు అనమాట. ఎవరు? Ajit. One day he saw two little rose buds peeping out. Peeping అంటే బయటికి. ఓకే, సో ఒకరోజు తను ఏం చూశాడంటే ఒక మొగ్గ ఉంటుంది కదా, టూ లేదా అంటే రెండు గులాబీ మొగ్గలేమొంచి బయటకు వచ్చిందనమాట. ఓకేనా? సో మొగ్గ అంటే తెలుసు కదా, ఫ్లవర్స్కి ముందు వస్తుందన్నమాట. సో దాన్ని మనం మొగ్గ అంటాం. ఓకే, బర్డ్స్ అంటాం. He kept watching the buds bloom into beautiful yellow roses. So అలా బర్డ్స్ని వాచ్ చేస్తూ వాచ్ చేస్తూ వాచ్ చేస్తూ కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ బర్డ్స్ ఏమొంచి వికసించింది. బ్లూమ్ అంటే ఏంటి? వికసించడం. సో దేని కింద వికసించింది? ఒక ఎల్లో అంటే ఒక అందమైన ఎల్లో రోజెస్ కింద ఆ టూ బర్డ్స్ అనేది వికసించింది అనమాట. సో ఎల్లో రోజెస్ అనేది ఫామ్ అయింది. He was happy and thrilled. So తను చాలా హ్యాపీగా ఉన్నాడు అండ్ అలాగే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు అనమాట, చాలా ఉత్సాహంగా ఉన్నాడు. Okay, with his mother's help he plucked the flowers. So with his mother's help he plucked the flowers. So వాళ్ళ అమ్మ సహాయంతో ఆ రెండు గులాబీ మొక్కలని, అంటే రెండు గులాబీ టూ రోజెస్, టూ ఎల్లో రోజెస్ని తను ప్లక్ చేసుకున్నాడు. ప్లక్డ్ అంటే ఏంటి? తెంపాడు అనమాట. Okay, he gifted the first two roses to his brother and sister. So ఆ రెండు గులాబీ టూ <coughs> రెడ్ టూ ఎల్లో రోజెస్ ఏమొంచి ఒకటేమొంచి మదర్కి ఇచ్చాడు, ఇంకోటి ఏమొంచి సిస్టర్కి ఇచ్చాడు అనమాట. So Ajit decided to plant more saplings in his garden. So Ajit ఏం నిర్ణయించుకున్నాడంటే ఆ తన గార్డెన్లో ఇంకా ఎక్కువగా గులాబీ మొక్కని నాటుదాం అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు అనమాట. సో స్టోరీ అందరికీ అర్థమైంది కదమ్మా. ప్యాసేజ్ నెంబర్ 3 ఏంటి, దేనికోసం? స్టోరీ గురించి. సో మ్యాక్సిమం అజిత్ బర్త్డే అవుతుంది. అజిత్ బర్త్డే రోజు ఏమొంచి అజిత్ యొక్క ఆంట్ ఏమొంచి ఒక గిఫ్ట్ ఇస్తుంది. ఏంటది? రోజు.
గులాబీ మొక్క ఇస్తుంది. అజిత్ ఏమొంచి ఆ గులాబీ మొక్క గార్డెన్లో నాటుతాడు, డైలీ దానికి వాటర్ పోస్తాడు. సో ఒకరోజు ఏమవుతుందంటే ఆ గులాబీ మొక్క ఏమొంచి గులాబీ పూల కింద మారుతుంది అనమాట. ఏ కలర్లో? ఎల్లో కలర్లో. సో ఎల్లో కలర్లో వచ్చిన రెండు గులాబీ మొక్కలను ఒకటేమొంచి మదర్కి ఇస్తాడు, ఇంకోటి ఏమొంచి సిస్టర్కి ఇస్తాడు అనమాట. అండ్ తర్వాత తను ఏమనుకుంటాడు, ఇంకా తన గార్డెన్లో ఎక్కువ గులాబీ మొక్కల్ని నాటుదాం అని చెప్పేసి అనుకుంటాడు. అదే స్టోరీ. ఓకే, ప్యాసేజ్ కూడా దాని గురించి ఉంది. ఇప్పుడు క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. Ajit's best birthday gift was a. So ఆ రోజు, ఆ బర్త్డే రోజు అజిత్కి బెస్ట్ బర్త్డే గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు అనమాట. అండ్ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఏ రేస్ కారా, బి షర్టా, సి రోజ్ శాప్లింగా, డి బుక్కా. అజిత్స్ బెస్ట్ బర్త్డే గిఫ్ట్ ఏంటి? రేస్ కారా, షర్టా, రోజ్ మొక్క అంటే గులాబీ మొక్క, లేకపోతే పుస్తకమా అని చెప్పేసి. రేస్ కార్ కాదు, షర్ట్ కాదు, సో బుక్ కాదు. సో ఆన్సర్ ఏమవుతుంది? యా, సి రోజ్ శాప్లింగ్, గులాబీ మొక్క తనకి బెస్ట్ బర్త్డే గిఫ్ట్. అది ఎవరు ఇచ్చారు? వాళ్ళ ఆంటీ ఇచ్చిందన్నమాట. ఎవరు ఇచ్చారు? వాళ్ళ ఆంటీ ఇచ్చిందనమాట. సో అది తనకి బాగా నచ్చింది. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటి? C rose sapling. Second question చూడండి అమ్మా. As soon as Ajit woke up he dash. So Ajit లేచే వెంటనే, మార్నింగ్ లేచే వెంటనే ఏం చేసేవాడు అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు. అండ్ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఏ స్టార్టెడ్ స్టడింగ్, చదివేవాడా, B rushed to see the sapling, so ఆ గులాబీ మొక్కని చూడడానికి పరిగెట్టి చూసేవాడా, చూడడానికి వెళ్ళేవాడా, సి హ్యాడ్ ఏ బాత్, స్నానం చేసేవాడా, డి వెంట్ టు స్కూల్, స్కూల్కి వెళ్ళేవాడా. సో ఇవన్నీ దేనికి సంబంధించింది? ప్యాసేజ్లో ఉన్నదానికి సంబంధించింది. సో అజిత్ లేచే వెంటనే ఏం చేసేవాడు? Yeah, the right answer for this question is B, rushed to see the sapling, ఆ గులాబీ మొక్కని చూడడానికి వెళ్ళేవాడు అనమాట. ఇప్పుడు కూడా, ఎప్పుడు? Daily morning. Okay, next, how many rose buds appeared first? How many rose buds appeared first? So first of all ఆ గులాబీ మొక్క నాటాడు కదా, గులాబీ మొక్క నుంచి మొగ్గులు అనేది వచ్చింది కదా, ఎన్ని మొగ్గులు వచ్చింది అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు అనమాట. అండ్ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఏ 1 ఒక్కటా, లేకపోతే B 4, C 2 or D many. So ఎన్ని రోజ్ బడ్స్ వచ్చింది ఫస్ట్లో? యా, the right answer ఏమవుతుంది? 2 అవుతుంది. ఏమవుతుందమ్మా? 2. 2 రోజ్ బడ్స్ ఇచ్చారనమాట. ఓకేనా? 2 రోజ్ బడ్స్ అనేది ఇచ్చారు. ఓకే, థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? సి 2 అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా?
Ajit gifted the first two roses to dash. So Ajit ఏమొంచి ఆ టూ బ్యూటిఫుల్ ఎల్లో రోజెస్ని ఎవరికి గిఫ్ట్గా ఇచ్చాడు అని చెప్పేసి అడిగారు అనమాట. అండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ his friends, వాళ్ళ స్నేహితులకి ఇచ్చారా, లేకపోతే బి his aunt, వాళ్ళ ఆంట్కి ఇచ్చాడా, లేకపోతే C his mother and sister, వాళ్ళ మదర్ అండ్ ఇంకా సిస్టర్కి ఇచ్చాడా, లేకపోతే D his mother and aunt, ఒక్కటేమొచ్చి mother ఇంకోటేమొచ్చి ఆంట్కి ఇచ్చాడా. సో ఆ టూ బ్యూటిఫుల్ రోజెస్ అజిత్ ఎవరికి ఇచ్చాడు? యా, ఎవరికి ఇచ్చాడు? ఒకటేమొచ్చి మదర్కి ఇచ్చాడు, ఇంకోటేమొచ్చి సిస్టర్కి ఇచ్చాడు అనమాట. సో రైట్ ఆన్సర్ ఏమవుతుంది? సి అవుతుంది, his mother and sister. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The word thrilled means, the word thrilled means, thrilled అంటే ఏంటి? సో ఇక్కడ కూడా మీనింగ్ వచ్చింది, థ్రిల్డ్ అంటే ఏంటి అని చెప్పేసి అడిగారు అనమాట. అండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ సాడ్, బాధపడ్డమా, బి ఎగ్జైటెడ్, అతి ఉత్సాహంగా ఉండడమా, సి అఫ్రైడ్, భయపడ్డమా, డి సర్ప్రైజ్డ్, ఆశ్చర్యపడ్డమా. ఓకేనా? సో థ్రిల్డ్ అంటే ఏంటి? అజిత్ ఏమొంచి ఆ టూ ఎల్లో రోజెస్ని చూసి బాగా థ్రిల్డ్ అయ్యాడు, అంటే ఏమయ్యాడు? చాలా హ్యాపీగా అయ్యాడు అనమాట. సో the right answer ఏమవుతుంది? బి ఎగ్జైటెడ్ అవుతుంది. ఏమవుతుందమ్మా? ఎగ్జైటెడ్ అవుతుంది. ఓకేనా? సో మన స్టోరీ అయితే మన ప్యాసేజ్ అయితే మనం చూడడం అయితే జరిగింది. క్లియర్ కట్గా ప్రతి సెంటెన్స్ని మనం చదివితే ఈజీగా మీరు క్వశ్చన్కి ఆన్సర్ అనేది ప్యాసేజ్ని చూడకుండానే సాల్వ్ చేయగలరు అనమాట. ఓకేనా? సో ఇది ఇప్పుడు మన ప్యాసేజ్ 3 గురించి చూడడం అనేది జరిగింది.